Said, Brother Branham, the people love you, but said, you're always bawling them out.
ఎందుకు వచ్చి నాతో ఇలా అన్నారు, సహోదర Abraham, ప్రజలు నిన్ను ప్రేమిస్తున్నారు, అయితే నీవెప్పుడు కూడా వారి ఎల్లా బొబ్బరింతలు పెడతావు.
Bawling out women out about having short hair and things like that.
స్త్రీలు పొట్టి వెంట్రుకలు పెట్టుకున్నందుకు మొదలగు వాటి నిమిత్తము బొబ్బరింతలు పెడుతుంటావు అని అన్నాడు. నేను చెప్పాను, అది ఆమె కలిగి ఉన్నట్లయితే ఆమెకి అవమానమని బైబిల్ తెలుపుతున్నది.
I said, the Bible said it was a disgrace for her to have it. She dishonors her husband when she does.
ఆమె అలాగ చేసినట్లయితే ఆమె భర్తను ఆమె అవమానపరుస్తుంది.
And it is absolutely a sign that you've departed from God.
నీవు దేవునికి దూరమైపోయావని నిజంగా అది యొక్క గుర్తయి ఉంటున్నది.
Remember, in Samson's case, long hair was a Nazarite sign that he had departed from the world to the Word of God.
గుర్తుంచుకో, సంసోను విషయంలో పొడవాటి వెంట్రుకలు నాజీరు చేయబడిన వాడికి గుర్తు. అతను లోకం నుండి వేరై ఉన్నాడు, దేవుని వాక్యం నిమిత్తమై.
And when you bob off your hair, women, you deny your the Nazarite sign.
స్త్రీలైన మీరు మీ వెంట్రుకలు కత్తిరించుకున్నట్లయితే మీ నాజీరు గుర్తును మీరు తృణీకరిస్తున్నారు.
You went to Hollywood instead of back to the Bible.
బైబిల్కి బదులుగా మీరు హాలీవుడ్కు వెళ్లిపోయారు.
The Bible says it.
Bible చెప్తుంది వారు క్షవరము చేసుకొనకూడదు అని. చూశారా, అది అవమానము.
It's a shame. And the ministers don't say nothing about it.
మరి దైవ సేవకులు అది చెప్పకపోయినట్లయితే, ఈ మనుషుడు నాతో అన్నాడు, ఎందుకని నీవు స్త్రీలను అలా వదిలివేయకూడదు?
This man said to me, won't you leave them women alone? Said they regard you as a prophet.
వారు నిన్ను ఒక ప్రవక్తగా గౌరవిస్తున్నారు కదా. నేను చెప్పాను, నేను ఒక ప్రవక్తనని నేను ఎప్పుడూ చెప్పలేదు.
I said, I never said I was a prophet. Said they regard you as that.
అతడు అన్నాడు, వారు నిన్ను ప్రవక్తగా గౌరవిస్తున్నారు.
Teach them how to receive spiritual gifts and do something.
ఆత్మ సంబంధమైన వరాలు ఏ విధంగా పొందుకోవాలో బోధించు, ఒకటి చేటును ఉపదేశించు, పెద్ద పెద్ద విషయాలు నీ వారికి బోధించవలసి ఉన్నది.
You ought to teach them big things, great things. I said, how can I teach them algebra when they won't even learn their A B Cs?
నేను చెప్పాను, వారి యొక్క అ ఆ ఈ అవే వారు నేర్చుకునకపోతే algebra గణితము నేను ఎలా వారికి బోధించగలను?
How they live decent about it?
దాని గూర్చి శుభ్రతగా వారు జీవించగలరు.
Go down to the first thing.
నీవది ఎలా చేయగలుగుతావు? మొదటి వస్తువు దగ్గరికి వెళ్ళు.
Year after year across the nation, and it gets worse all the time.
సంవత్సరాలు సంవత్సరాల తర్వాత దేశాన్ని దాటి వెళ్తున్నప్పుడు ఎప్పుడు కూడా అది హీనత చెందుతూనే ఉంటున్నది.
There's something wrong somewhere. It ain't with the Word.
ఎక్కడో ఒక చోట తప్పు ఒకటి ఉన్నది, అది వాక్యములో లేదు. మనకి ఉజ్జీవపు మంటలు లేవు అనుటలో ఆశ్చర్యము లేదు.
No wonder we can't have revival fires burning.
ఇల్లు శుభ్రత సమయము మనకు కావాలి.
We need a house cleaning time. God will never do that till we come back again.
మనం తిరిగి వచ్చే వరకు దేవుడు దాన్ని చేయనే చేయడు. దేవుని యొక్క గృహ శుభ్రత సమయం మనకు కావాలి.
We need a house cleaning time. And you man, you'll let your wife do a thing like that.
పురుషులైన మీరు పొట్టి చొక్కాలు మీ భార్యలు ధరించడం మీరు అంగీకరిస్తున్నారు.
Wear shorts. I mean Methodist, Baptist, that's Pentecost.
మెథడిస్టులు, బాప్టిస్టులు కాదు, Pentecost వారు. ఉమ్, అవును. పైకి భక్తి కలిగిన వారు ఉండి లవొదికయ సంఘపు కాలము నులివెచ్చినది, Pentecost పేరు పెట్టుకున్నది అంతే.
Form of God. Laodicea church age, lukewarm, Pentecost by name. That's all. Pentecost is not a name, it's an experience of the baptism of the Holy Ghost that cleans people up.
Pentecost ఒక పేరు కాదు, అది పరిశుద్ధాత్మ బాప్తిస్మం యొక్క అనుభవం. అది ప్రజలను శుద్ధి చేస్తున్నది. మనకిక గొప్ప స్వస్థత కోరికలు మొదలైనవి ఉండవు అని చెప్పడంలో ఆశ్చర్యమేమీ లేదు.
No wonder we can't have great healing services and things. There's something went wrong somewhere.
ఎక్కడో ఒక చోట ఒక తప్పు జరిగిపోయినది. మనం ప్రయత్నాలు చేయడం చూచినవాడు సతానుడు.
It's Satan saw us out trying to, well, we say anything about it, they'll change their membership.
దాన్ని గూర్చి మనం ఏదైనా చెప్తే వారి సభ్యత్వాన్ని వారు మారుస్తారు.
Remember, you don't pet Christians.
గుర్తుంచుకో, క్రైస్తవుల్ని నీవు బుజ్జగించనవసరం లేదు. క్రైస్తవులనగా కరుకుదేరిన వారు.
Christians are rugged.
వారు దేవుని యొక్క పురుషులు, స్త్రీలు.
They are men and women of God who stand for God regardless of what anybody else.
వారు దేవుని కొరకై నిలబడువారు. ఎవరేమి చెప్పినప్పటికీ లేక ఎవరేమనుకున్నప్పటికీ కూడా దేవుని కొరకై నిలబడేవారు వారు. నీ వారిని బ్రతిమలాడని అవసరం లేదు, నీ వారిని భిక్షమెత్తని అవసరం లేదు, నీ వారికి వాసనలు పోయిన అవసరం లేదు, బుజ్జగించని అవసరం లేదు.
Beg them and persuade them and perfume them and baby them around. That's hotbed, hybrid plant.
అవి సంకర జాతి మెతక నేల మొక్కలు.
No good at all. They'll never produce nothing.
అవి వాటి వల్ల ఉపయోగమే లేదు. వారు దేనికి దేనిని పుట్టించలేరు. ఒకటి నాకు గుర్తొస్తుంది, అది పక్షులు గూడు కట్టుకునే కాలం.
Reminds me like a seems to be nesting time. Notice little birds today, poor little Sparrows packing uh, straw into their nest.
చిన్న పిట్ట పిల్లలు గడ్డి పీచులను వాటి గూళ్లలోకి తీసుకుని వెళ్లడం నేను గమనించాను.
It won't be long till they'll be nesting, making their little eggs to hatch.
అవి గూళ్లు కట్టుకుంటానికై ఎంతో కాలం పట్టలేదు, వాటి చిన్న గుడ్డలు గుడ్డులు పొదుగుడు కొరకై. ఇది మీకు తెలుసా, ఒక చిన్న పిట్ట తన గూటిలో గుడ్లు పెట్టి ఆ గూటిలో ఉన్న గుడ్ల మీద కూర్చుంటుంది.
You know, a little bird can have a nest of eggs, and she can sit on that nest of eggs, and she turns them every few minutes, takes her little feet and turns them over and sits there.
ప్రతి నిమిషానికి వాటిని కదిలిస్తుంది. వాటిని కాళ్లతో కదిలిస్తూ వాటిపైన కూర్చుంటుంది. ఆ గుడ్లను అది చల్లార్చినట్లయితే అవి వాటికి ఒక్కసారి వేడి పుట్టించిన తర్వాత అవి పొదగవు.
Now, if she lets them eggs get cold, after once get warmed up, they won't uh, hatch. And she just flies off and get a mouthful of food and right back off again.
అది అలా ఎగిరిపోయి నోటి నిండా ఆహారం తీసుకుని తిరిగి వచ్చి వాటిపైన కూర్చుంటుంది. ఆ పెద్ద తల్లి పక్షి ఆ గుడ్లపైన కూర్చుంటుంది.
And you know, that old mother bird, she could sit there on those eggs and turn them every two minutes and not even sacrifice and fast until she, before she can't get off the nest.
ప్రతి రెండు నిమిషాలకు వాటిని త్రిప్పుతుంది. తన త్యాగముతో, తన యొక్క ఉపవాసముతో ఉండి గూటిలో ఉండి పైకి లేవలేనంతగా బలహీనమవుతుంది.
But unless them, that mother bird has been in contact with the male bird, them eggs won't No matter what, how much you baby them, they won't hatch.
అయితే ఆ తల్లి పిట్ట మగపిట్టతో సంబంధము కలిగి ఉండకపోతే ఆ గుడ్లు పొదగవు. అవి అక్కడే గూటిలో ఉండి కుళ్ళిపోతవి. అయితే ఆ తల్లి పిట్ట మగ పిట్టతో సంబంధము కలిగి ఉండకపోతే ఆ గుడ్లు పొదగవు.
They'll lay right in the nest and rot.
అవి అక్కడే గూటిలో మురిగిపోతవి.
And if there ever was a time that Pentecost ought to get with the mate Jesus Christ, because we're getting
Pentecost మగపక్షి అయిన యేసుక్రీస్తుతో కలిసి ఉండే సమయం లేనట్లయితే మనకి మిగిలేది గూటి నిండా మురిగిపోయిన గుడ్లు తప్ప మరొకటి కాదు.
denying the faith, going into the ecumenical council and calling it great things and sitting by the Pope and saying it's spiritual.
విశ్వాసాన్ని తృణీకరించి ఎక్యుమెనికల్ కౌన్సిల్లోకి అనగా సార్వత్రిక సభలోకి వెళ్లిపోతూ అది గంభీరమైన విషయమని పిలుస్తూ పోపు ప్రక్కనే కూర్చొని ఆహా ఇది ఆత్మ సంబంధం అని చెప్పుట.
What's the world you Pentecostal people?
Pentecost వారైన మీరు లోకపు సంగతి ఏంటి?
Don't you know the Bible spoke them things that happen?
అలాంటి సంగతులు జరుగుదామని Bible పలికినది మీకు తెలియదా?
And we holler because the Methodists and Baptists are coming in and it, all these other things like that.
కేకలు వేయుచున్న మనము కారణం మెథడిస్టులు, బాప్టిస్టులు ఇంకా మొదలైన అలాంటి వస్తున్నవి లోపలికి.
Don't you realize that when the sleeping virgin come to buy oil, that was the very hour that the bridegroom came?
నిద్రపోతున్న కన్య నూనెను కొనటానికై వచ్చిన సమయంలో పెళ్లి కుమారుడు వచ్చాడని మీకు తెలియదా?
And they did not get the oil.
వారు నూనెను పొందలేదు. చూశారా, రాక రహస్యంగా వస్తున్నది.
No, the rapture will come so secretly going away from these times, you won't even know it happened.
ఎత్తబడుట ఈ సమయంలో ఒకానొక దినాన అది జరుగుతుందని నీకు తెలియదు. అది జరిగిపోతుంది.
It'll be gone and you'll wonder what happened.
ఏం జరిగిందో నీవు ఆశ్చర్యపోతావు.
Like John came on the earth, and they said to him, said, well, the Bible said Elias must first come.
యోహాను భూమిపైకి ఎలాగ వచ్చాడో ఆ విధంగా అని బైబిల్ చెప్తుంది.
He said, he's already come and you didn't know it.
ఏలియా మొదట రావలసి ఉన్నది అని వారు ఆయన అడిగారు. ఆయనైతే ఇలా చెప్పాడు, అతడు ఎప్పుడో వచ్చాడు, అది మీకు తెలియదు. అది అలాగే జరుగుతుంది.
So will it be someday to say, I thought this was to happen before the tribulation period.
ఒకానొక దినాన వారు చెప్తారు, మహాశ్రమకాలం ముందుగా ఇది జరుగుతుందని నేను అనుకున్నానే అని అంటారు.
I thought the rapture would take place. The words could come back. It's already happened and you didn't know it.
రాకడ జరుగునని నేను అనుకున్నానే. ఆ మాటలు తిరిగి వస్తవి. అది ఎప్పుడో జరిగినది, అది మీరు ఎరగలేదు.
It may be later than you think.
నీవు తలంచక మునుపే అది జరగవచ్చును.
Oh, wake up, church!
oh సంఘమా, మేల్కో. నేను దాన్ని వదిలిపెట్టడం మంచిది.
I better quit that. I never come here for doctrine.
నేను సిద్ధాంతపు కొరకు ఇక్కడికి రాలేదు.
I just thought I'd punch that in just so you could have that on the side.
ఒక ప్రక్కన మీరది పొందుకుంటాని కొరకై దాన్ని కొంచెం రంధ్రం చేద్దామని నేను తలంచాను. సహోదరుడా, గుర్తుంచుకో, సాతానుడు ఈ గొప్ప ప్రణాళికలను చూశాడు.
Remember, brother, Satan has seen these big programs.
ఒక సంఘం ఒక దాన్ని మించి పరుగులు తీస్తున్నది.
One church trying to outdo the other, one denomination trying to outdo the other, weeding out all the illiteracy and have to give them a test of psychology.
ఒక సంఘ శాఖ ఒక దాన్ని మించి పరుగులు తీస్తున్నది. వారికి ఒక మానసిక పరీక్ష పెట్టడానికి కొరకై, వారిలో ఉన్న నిర్ల నిరక్షరాస్యతను తుడిచిపెట్టిన కొరకై, సువార్త పొలంలోకి ఒకరు వెళ్ళక ముందు ఒక మానసిక పరీక్ష పెట్టుట కొరకై పరుగులు తీస్తుంది.
To have a psychologist to test the man before he goes to the mission. Pentecost Oh, that, that, that ain't the Presbyterians, that's Pentecost.
పెంతెకోస్తు. అది Presbyterian కాదు, అది Pentecost.
A psychic test is required of a certain group of Pentecostals, big group, before the missionaries can take the field.
Pentecost వారిలో ఒక పెద్ద గ్రూపు అది. ఆ వర్గము వారికి ఒక మానసిక పరీక్ష అవసరమై ఉన్నది. మిషనరీలు సువార్త పొలాలకు వెళ్ళకముందు వారికి వారిని అది చేస్తారు. అలాంటి పరీక్ష వల్ల ఏంటి ఫలము?
What if they had a test like that? They got a test.
వారికి ఒక పరీక్ష ఉన్నది.
It was a Pentecostal test in the beginning.
ఆరంభములో ఒక Pentecost పరీక్ష ఉండెను.
When they waited in the upper room until there came fire from on high and the power of God, that was a test.
దేవుని Shakti పైనుండి అగ్ని దిగివచ్చు వరకు మేడగదిలో వారు కనిపెట్టారు. అది ఒక పరీక్ష, ఒక లోక సంబంధమైన పరీక్ష కాదది.
Not some worldly half-drunk a psychologist standing there trying to make the mind be a little bit excited or something, say you're all altogether undone.
సగము త్రాగిన మానసిక తాత్వికవేత్త అక్కడ నిలబడి మనసును కొద్దిగా ఒక విధంగా వకిలింపచేస్తూ వలికింపచేస్తూ నీవంతా చెడగొడతావు అని చెప్తాడు.
When it absolutely proves that a man is extremely spiritual is nervous.
ఎప్పుడది? ఆత్మ సంబంధమైన ఒక మనుషుడు నిజంగా భయస్థుడని అది రుజువు చేస్తున్నది.
He has to be in that condition to get into it.
అందులో అతడు చేరుటకు అతడు ఆ స్థితి యందు ఉండవలసి ఉన్నది. కాబట్టి నీవు అక్కడే ఉన్నావు.
So there you are. You're just messing up what God has tried to do for years and come right back around with their programs and their great...
గమనిస్తున్నారా? సంవత్సరాల తరబడిగా దేవుడు ఏది చేరుకై యత్నిస్తున్నాడో దాన్ని కలుపు చేయుటి. వెంటనే వారి యొక్క ప్రణాళికలతో తిరిగి వారు వస్తారు.
They're enthused when they see lots of people gathered together and say, if I can make all them assemblies, if I can make all them oneness, if I can make all Methodists.
అనేక మంది ప్రజలు కూడి వచ్చినట్లయితే వారు వీరావేశము కలిగిపోతారు. వీరందరినీ నేను అసెంబ్లీల వారిగా చేసినట్లయితే, వీరందరినీ నేను ఏకత్వం వారిగా చేసినట్లయితే, వీరందరినీ నేను మెథడిస్టు వారిగా చేసినట్లయితే అని చెప్తారు.
The Methodists are trying to make all of them Methodists.
Methodist వారు అందరినీ మెథడిస్టు వారిగా చేరుకొరకై ప్రయత్నం చేస్తారు.
The Baptists trying to make all Baptists. The Pentecostals all Pentecostals.
Baptist వారు వారందరినీ బాప్టిస్టు వారిగా చేరుకొరకై ప్రయత్నం చేస్తారు. పెంతెకోస్తు వారు వారందరినీ పెంతెకోస్తు వారిగా చేరుకొరకై ప్రయత్నాలు చేస్తారు.
Oh, you can't do nothing about it.
oh, నీవు దాన్ని ఏమీ చేయలేవు.
God has ordained those from the foundation of the world.
జగదుత్పత్తి నుండి దేవుడు వారిని నిర్ణయించాడు.
We got to preach the gospel.
మనము సువార్త ప్రకటించవలసి ఉన్నది అంతే.
So, but our big programs and went off without that fire.
అయితే మన యొక్క పెద్ద ప్రోగ్రాములు లేక ప్రణాళికలు ఆ అగ్ని లేకుండగానే సాగిపోయినవి.
We went off and made ourselves a homemade fire, as it was.
మనము సాగిపోయి మనకు మనము ఇంటిలోని అగ్ని ఎటువంటిదో అటువంటిది తయారు చేసుకున్నాము. మన యొక్క communism communism చొరబడి ఏమి జరుగుతుందా అని భయపడుతున్నాం.
And our communism, now we're so scared. The communism is setting. What's it going to happen? But you know the great thing ain't communism.
అయితే ఇది మీకు తెలుసా, ఆ పెద్దది communism కాదు.
Let me tell you that now. I ain't afraid of communism.
అది మీకు నన్ను చెప్పనివ్వండి, నేను కమ్యూనిజం కొరకై భయపడలేదు.
But what I'm afraid of you Pentecostals, this ecumenical council's going to be.
oh Pentecost వారైన మీరు ఎందుకు నేను భయపడుతున్నా అంటే, ఈ Ecumenical council అంటే ఈ సార్వత్రిక సభ మిమ్మల్ని స్వీకరించబోతున్నది, అందుకు భయపడుతున్నాను.
That's the thing.
అదే విషయం.
It's the mark of the beast, and you're going to have to go into it because you're an organization.
అది మృగము యొక్క ముద్ర రూపములో రావటానికి సంసిద్ధంగా ఉన్నది. అది నీవు కలిగి ఉండబోతున్నావు, ఎందుకంటే నీ ఒక సంస్థాపక సంస్థ కాబట్టి నీవందులోనికి వెళ్ళవలసి ఉన్నది, లేదా అందులోండి బయటకు రావలసి ఉన్నది.
You have to get in or get out.
అదే విషయం.
That's the thing. And any good, sensible, spiritual person knows that.
ఎవరైనా జ్ఞానము గల ఆత్మ సంబంధి అయిన మంచి మనిషి అది ఎరుగుతాడు. సముద్రం మీద మరొక సాక్ష్యం మనకు అవసరమై ఉన్నది.
We need another up on the sea testimony.
అది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
Find it now.
మన Pentecost వారు ఊరకే దాన్ని అలా మృంగివేస్తున్నారు.
And our Pentecostals just swallowed a hook, line, and sinker. What a great thing it'll be.
గాలం, దారం, మునక, ఎటువంటి గంభీరమైన విషయం అది.
When Methodist, Presbyterian, Lutheran, Church of Christ, and Pentecostal, you'll have to deny, deny your great apostolic doctrine to be in there.
మెథడిస్టులు, ప్రెస్బిటేరియన్లు, లూథరన్లు, church of Christ వారు మరియు Pentecost వారు మీరెక్కడ ఉండుట కొరకై మీరు మీ ఘనమైన అపోస్తల సిద్ధాంతాన్ని తృణీకరించవలసి ఉన్నది.
They'll have to do the same. You won't have nothing to do into it.
వారు అదే చేయవలసి ఉంటున్నది. అందులో మీరేమి చేయలేరు.
It's all consolidating with Rome, just exactly what's been proven.
అదంతా రోముతో ఒకటైపోయినది. ఏదైతే రుజువు రుజువు చేయబడినదో ఖచ్చితంగా ఆ విధంగానే లేఖనము అదే చెప్తున్నది.
The Scripture said so.
ఈ స్థితిలోనికి వచ్చిన కొరకై ఈ విషయాలు అనుమతించు బోధకులైన మీ విషయమేంటి?
What's the matter with the preachers that let these things get in this condition without warning the people?
ప్రజలకు హెచ్చరిక చేయకుండా ఉండు బోధకుల విషయమేంటి?
God will require their hands.
వారి హస్తాలు దేవునికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నది సుమా. ఏ ఇబ్బంది.
Right in this time.